అందరికీ నమస్కారం అండి. నవరాత్రులు అందరూ బాగా చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగా చేసుకుంటున్నానండి. అయితే అమ్మవారి పూజలు మొదలవటానికి ముందుగా నేనైతే ఈ విధంగా పూజా సామాన్లన్నీ ఏర్పాటు చేసుకున్నానండి. పసుపు, కుంకుమ, చందనాలు అయితే ఇంట్లోనే ఉన్నాయి. ఇంకా మిగిలినవన్నీ తెచ్చుకోవటానికి వెళ్ళాను. ఇంకా రోడ్డు పైన చూసిందల్లా కొంటానని మా వారు అరుస్తూ ఉన్నారండి. ఇలా మామిడి తోరణాలలాగా ఇది బాగుందని చెప్పి తీసుకోవటం జరిగింది. నేను గుమ్మానికి వేయటానికి అమ్మవారి స్థాపన కోసం ఈ విధంగా క్లాత్ తీసుకున్నానండి. పీట మీద వేయటానికి, చిన్న పీట మీద వేసుకోవటానికి అని చెప్పి. పెద్ద పీట మీదేమో జాకెట్ ముక్కను వేస్తానండి. చిన్న పీట ఉంది అమ్మవారి విగ్రహానికి. ఇంకా అమ్మవారికి లంగాలు తీసుకున్నానండి నేను. చిన్న చిన్న విగ్రహాలు అమ్మవారివి ఏవైతే ఉన్నాయో నా దగ్గర వాటన్నింటికి కట్టడానికి అని చెప్పి ఇట్లా లంగా ఒక ఓణిలాగా వస్తుందండి. ఇట్లా తీసుకున్నాను. ఇవి బాగుంటాయండి అమ్మవారి విగ్రహాలకి, చిన్న వాటికి వేయటానికి. చిన్నవైనా పెద్దవైనా విగ్రహానికి ఒక నూలు పోగు వేయాలంటారు కదండి పెద్దవాళ్ళు, అందుకని తీసుకున్నాను. ఇంకా ఎర్ర జాకెట్ ముక్క కలశంలోని కొబ్బరికాయ మీదకి తీసుకోవటం జరిగింది. చిన్న చిన్న నల్ల పూసలు కూడా తెచ్చుకున్నానండి అమ్మవారికి మెడలో వేయటానికని చెప్పి. ఇంకా వీటన్నిటినైతే కొంచెం ముందుగా కొన్నాను. ఇంకా ఇలా దీపాలును దీపాల కిందకి ప్లేట్లు కూడా తీసుకున్నానండి కొత్తవి. ఇవి ఎందుకు తీసుకున్నాను అనేది మీకు తర్వాత వ్లాగ్స్లో నేను చెప్పటం జరుగుతుంది. కొత్తవి తీసుకోవాలని ఒక పూజ కోసం అని చెప్పి ఇలా కొత్తవి కొనటం జరిగింది. ఇప్పుడు దసరాకి అన్ని కొత్త కొత్తవి బాగా వస్తాయండి వస్తువులు ఇక్కడ, దసరాలకి దీపావళికి, అందుకని చెప్పి షాపింగ్కి వెళ్ళి తెచ్చుకున్నాను. ఇలా పసుపు కుంకుమల కోసం అని బుజ్జి గిన్నెలు తీసుకున్నాను, ఇత్తడివి. పూజలో స్టీల్ వాడద్దంటూ ఉంటారు కదండి పెద్దవాళ్ళు, అందుకని ఇత్తడివి కొన్ని తెచ్చుకున్నాను. ఈసారి కొత్తగా అమ్మవారి విగ్రహాన్ని తెచ్చుకున్నానండి. ఇది మొదటిసారి నేను దుర్గాదేవి అమ్మని పూజలో పెట్టుకొని పూజ చేసుకోవటము. ఇంతకాలము నేను లలితాదేవికి పూజ చేసుకుంటూ ఉండేదాన్ని. నా దగ్గర లక్ష్మీదేవి విగ్రహం ఉంది కానీ ఇంకా దుర్గాదేవి విగ్రహం అయితే లేదు. ప్రతిసారి ఒక చిన్న కాయిన్, వెండి కాయిన్ పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఈ విధంగా అమ్మవారి ఫోటో కూడా కొత్తగా తెచ్చుకున్నానండి దుర్గాదేవిని. ఈసారి నవరాత్రుల్లో నేను దుర్గమ్మకి పూజ చేసుకోబోతున్నాను అనమాట. ప్రతి సంవత్సరం లలితాదేవికి చేసుకుంటాను. ఫోటో చాలా బాగుందండి ఇది. నేను షాప్కి వెళ్ళి చూసినప్పుడు అన్ని ఫోటోల్లోకి ఈ ఫోటోలో అమ్మ శాంతంగా బాగుందనిపించింది, అందుకని ఈ ఫోటోని తెచ్చుకున్నాను. ఫ్రేమ్ కూడా చాలా గట్టిగా ఉందండి. ఈ ప్రింట్ కూడా వెరైటీగా అనిపించింది నాకైతే, మెరుస్తూ బాగుంది. ఈ అమ్మవారి మొహం అయితే నేను లాస్ట్ ఇయరే తీసుకున్నానండి. ఈ విధంగా నా దగ్గర ఉన్న చిన్న చిన్న బుట్టలు లాంటివి రాళ్ళు పెట్టాను. పిచ్చివేనండి ఇవి.
బంగారం లేవు నా దగ్గర బుట్టలు, అందుకని అమ్మవారికి బుట్టలు పెట్టాలని చెప్పి ఇలా పిచ్చి తీసుకున్నాను, అవి పెట్టాను అనమాట. ఈ లంగానైతే లాస్ట్ ఇయరే తీసుకున్నానండి అమ్మవారికి. ఇట్లా మనకి సైజుల వారి లంగాలు కూడా దొరుకుతాయి. మనం ఎంత పెద్ద ప్రతిమ పెట్టాలనుకుంటే అంత పెద్ద లంగాలు కూడా ఉంటాయి అన్నమాట. చిన్న విగ్రహాల నుంచి రకరకాల సైజులు రకరకాల రేట్లతో ఉన్నాయండి. ఓణి అయితే వస్తుంది ఇట్లా లంగాలకి. ఇక్కడ వాళ్ళు చాలా మంది లంగా కట్టుకోవటం అలవాటు కదండి అమ్మవారి పూజలకి, ఓణి లంగాల్లాగా. అందుకని అట్లాంటివి బొమ్మలకి, అమ్మవారి బొమ్మలకు కూడా అమ్ముతున్నారు అనమాట షాపులో. ఎన్ని వచ్చాయో, ఎన్ని కలర్స్, రకరకాల రేట్లండి. చిన్న చిన్నవి అయితే ముప్పై రూపాయలకి దొరుకుతున్నాయి. ఇలా పెద్ద పెద్దవి నూట ఎనభై నుంచి మూడు వందలు నాలుగు వందల వరకు ఉన్నాయి రేట్లు. ఇంకా పువ్వులు కూడా బాగా ధరలుగానే ఉన్నాయండి ఇక్కడ. ఇంకా చామంతులే దొరికాయి, ఎర్ర కలర్ పువ్వులు అయితే ఏమీ దొరకలేదు. నేను అందుకని తెల్ల రంగు, పసుపు రంగు చామంతులు, ఇంకా తమలపాకులు, కొబ్బరికాయ కలశం మీదకి కొట్టడానికి కొబ్బరికాయ అన్ని తెచ్చుకున్నానండి, అరటి పండ్లు. ఈ విధంగా నా పూజా షాపింగ్ అయితే ముగించాను. ఇరవై రెండో తారీఖు అమ్మవారి స్థాపన చేసుకోవటానికి నవరాత్రుల్లో కుదరని వారు మరలా ఇరవై ఎనిమిదవ తారీఖు స్థాపన చేసుకోవచ్చండి అమ్మవారిది. ఐదు రోజులు కూడా చేసుకోవచ్చు అమ్మవారి పూజ. అది కూడా కుదరదు అనుకున్న వాళ్ళు ముప్పయో తారీఖు అమ్మవారి స్థాపన చేసుకొని మూడు రోజులు thriratravratham అంటారండి. అంటే మూడు రాత్రుల వ్రతం అంటారు. దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి, ఆ మూడు కూడా చాలా విశిష్టమైనవండి అమ్మవారి పూజల్లో ముఖ్యమైన మూడు రాత్రులండి అవి. అందుకని ముప్పయో తారీఖు ఒకటి రెండు తారీఖులు చేసుకోవచ్చు, లేదా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ఒకటి, రెండు చేసుకోవచ్చండి. ఈ విధంగా ఇరవై రెండో తారీఖు స్థాపన చేసుకోవటానికి అవకాశం లేని వారు ఇరవై ఎనిమిది నుంచి ఐదు రోజులైనా చేసుకోవచ్చు అమ్మవారి వ్రతం, లేదా ముప్పయో తారీఖు మొదలుపెట్టి త్రిరాత్ర వ్రతం మూడు రోజుల వ్రతాన్ని కూడా చేసుకోవచ్చండి. మీకు నా వ్లాగ్స్ నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయగలరండి. ఇంటికైతే ఈ విధంగా తోరాలనైతే అలంకరించేసుకున్నాను, నేను డెకరేట్ చేసేసుకున్నాను. నా వీడియో చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలండి. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.